నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. అదను దాటింది అని ఆందోళన చెందవద్దు. మారుతున్న కాలంతో పాటు వాతావరణ పరిస్థితుల్లోనూ మార్పు వచ్చింది. కాలానుగుణంగా ఋతుపవనాలు సకాలంలో రాలేదు, వర్షాలు పడకుండా ఆలస్యం అవుతోంది. దీంతో పంటల సాగుపై రైతులు ఆందోళన చెందుతున్నారు. కానీ వివిధ పంటల్ని విత్తుకోవడానికి సమయం దాటలేదని రైతులు ఆందోళన చెందవద్దని జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రం సీనియర్ శాస్త్రవేత్త మరియు హెడ్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వరరావు సూచించారు.
వానాకాలంలో వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా పంటల సాగు చేసుకోవచ్చని సూచిస్తున్నారు. జూలై నెలలో వచ్చే వర్షాల ఆధారంగా వివిధ పంటలలో ఏ రకాలను ఎంచుకోవాలి, ఎలాంటి పద్ధతులు పాటించాలి, పంటల ఎంపిక తదితర అంశాలను వివరించారు. వాతావరణ పరిస్థితులు, పంటల ఎంపిక, ఋతుపవనాలు ఆలస్యమైనప్పుడు పంటల ఎంపిక కీలకం. తక్కువ కాల పరిమితి గల రకాలను ఎంపిక చేసుకోవాలి. పది పదిహేను శాతం ఎక్కువ విత్తనాలను వేసుకోవాలి. నీటి వినియోగం తక్కువగా ఉండే పంటలను, బెట్ట పరిస్థితులను తట్టుకునే పంట రకాలను వేసుకోవాలి. అంతర పంటలు లేదా మిశ్రమ పంటలను ఎంచుకోవాలి. అంతర పంటల్లో ధాన్యపు పంటలకు బదులు పప్పు దినుసులు లేదా నూనె గింజల పంటలను వేసుకోవాలి. సోయా చిక్కుడు, పత్తి పంటలను తేలికపాటి నేలల్లో వర్షాధారపు పంటలుగా విత్తుకోవాలి. భారత వాతావరణ విభాగం ముందస్తు వాతావరణ సూచనలను రైతులు పాటిస్తూ పంటలు వేసుకోవాలి. వరి పంట వరిలో దీర్ఘకాలిక రకాలకు నూట నలభై నుంచి నూట యాభై రోజులు నార్లు పోసుకోకూడదు. వరి నార్లు పోయడానికి మధ్యకాలిక రకాలకు నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజులు, పది జూలై వరకు, స్వల్పకాలిక రకాలకు నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజులు, జూలై చివరి వరకు వరి నార్లు పోసుకోవచ్చు. నేరుగా విత్తే పద్ధతులపై దమ్ము చేసి లేదా దమ్ము చేయకుండా సీడ్ కమ్ ఫెర్టిలైజర్ డ్రిల్ రైతాంగం శ్రద్ధ వహించాలి. పత్తి పంట జూలై ఇరవై వరకు పత్తి విత్తుకోవచ్చు. తేలిక నేలల్లో యాభై నుంచి అరవై మిల్లీమీటర్లు, బరువు నేలల్లో అరవై నుంచి డెబ్బై ఐదు మిల్లీమీటర్లు వర్షపాతం నమోదు తర్వాత మాత్రమే విత్తుకోవాలి. లేదా నేల పదిహేను సెంటీమీటర్లు లోతు వరకు తడిసిన తర్వాత మంచి తేమలో పత్తి విత్తనాలు విత్తుకుంటే భూమిలో వేడి తగ్గి మొలక శాతం బాగుంటుంది. న్యూమాటిక్ ప్లాంటర్ యంత్రం ద్వారా అధిక సాంద్రత పద్ధతిలో తొంభై పాయింట్ ఒకటి ఐదు సెంటీమీటర్ల దూరంలో విత్తుకోవచ్చు. పత్తిలో అంతర పంటగా కంది మంచి లాభాలు ఇస్తుంది. కాబట్టి అంతర పంటల సాగు చేసుకోవాలి. కంది పంట కంది పంటను పెసర, మినుము, వేరుశెనగ, పత్తి, ఆముదము ఇతర పంటల్లో అంతర పంటగా విత్తుకోవచ్చు. సరైన యాజమాన్య పద్ధతులు పాటించడం ద్వారా ఆగస్టు పదిహేను వరకు కందిని విత్తుకోవచ్చని రైతాంగం గుర్తుంచుకోవాలి. సోయా చిక్కుడు జూన్ నెల చివరి వరకు విత్తుకోవచ్చు. సరైన సస్యరక్షణ చర్యలు చేపట్టి జూలై మొదటి వారం వరకు కూడా సోయా సాగు చేసి మంచి దిగుబడులు సాధించవచ్చు. ముక్క జూలై పదిహేను వరకు ముక్క విత్తుకోవచ్చు. నీటి ఎద్దడిని ముక్క తట్టుకోలేదు కాబట్టి బోదె సాళ్ళ పద్ధతి ఆచరించడం ద్వారా పంటకు ఎక్కువ కాలం తేమ అందుబాటులో ఉంచవచ్చు. పెసర, మినుము జూలై పదిహేను వరకు విత్తుకోదగ్గ పంటలు సరైన మొక్కల సంఖ్యను పాటించడం ద్వారా ఆశించిన దిగుబడులు పొందవచ్చు.
ఇతర ఆరుతడి పంటలైన ఆముదాలు, పొద్దుతిరుగుడు, ఉలువలు జూలై ముప్పై ఒకటి వరకు రైతాంగం సాగు చేసుకోవచ్చు. సాధారణంగా కార్తెలను బట్టి పంటలను విత్తుకుంటాము. తద్వారా చీడపీడలు తగ్గి అధికంగా దిగుబడి పొందే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు ఆలస్యంగా విత్తుకోవడం వల్ల చీడపీడలు పెరిగి దిగుబడి తగ్గకుండా ఉండడానికి వ్యవసాయ అధికారులు మరియు శాస్త్రవేత్తల సలహాల సూచనలతో మెరుగైన యాజమాన్య పద్ధతులు పాటించి దిగుబడిని పెంచే అవకాశం ఉంది.
వాతావరణ మార్పుని మనము మార్చలేం కాబట్టి వాతావరణానికి అనుకూలంగా మనం పంటలు సాగు చేయాలి. కాబట్టి ప్రస్తుతం పరిస్థితి లోపల అనుకూలంగా ఉండేటువంటి పంటలు విత్తుకోవాలి. అటువంటి పంటల లోపల కొంత దిగుబడులు తగ్గే అవకాశం ఉంది, కానీ పూర్తిగా తగ్గే అవకాశం లేదు. ఇటువంటి ఆలస్యంగా విత్తినటువంటి పంటల లోపల కొన్ని యాజమాన్య పద్ధతులు పాటిస్తే ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా పంట విత్తుకునే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు ఆందోళన చెందకుండా వరి పంటకు పోయే రైతులైతే కనుక జూలై పదిలోపు మధ్యకాలిక రకాలు, అదేవిధంగా జూలై ముప్పై ఒకటిలోపు స్వల్పకాలిక రకాలని నారు పోసుకొని ఆగస్టు ముప్పై ఒకటిలోపు కనుక నాటు పెట్టుకుంటే దిగుబడి లోపల పెద్దగా తగ్గుదల లేకుండా కూడా రైతు సోదరులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఆరుతడి పంటలు అన్నీ కూడా జూలై జూలై పదిహేను లోపు వరకు మనం విత్తుకోవచ్చు. కాబట్టి రైతు సోదరులు ఈ మధ్య పడేటువంటి వర్షాలను దృష్టిలో పెట్టేసుకొని ఆ వర్షాలు పడిన తర్వాత పంట విత్తుకుంటే లాభకరంగా ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఆలస్యం అయిపోయింది అనేటువంటి ఎటువంటి ఆందోళన చెందకుండా కూడా నిరభ్యంతరంగా రెగ్యులర్గా మనం పండేటువంటి పంటలు సాగు చేసుకొని మంచి యాజమాన్య పద్ధతులు ఆచరిస్తూ మంచి దిగుబడులు పొందవచ్చు అని చెప్పి కోరుకుంటున్నాం.
తెలంగాణ రాష్ట్ర మంత్రి ప్రభాకర్ను మర్యాదపూర్వకంగా కలవడానికి వచ్చిన ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలను కాంగ్రెస్ నాయకులు ఘనంగా సన్మానించారు.
తెలంగాణ రాష్ట్ర మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గారిని మర్యాదపూర్వకంగా కలిసేందుకు హైదరాబాద్లోని మినిస్టర్స్ క్వార్టర్స్కు విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలకు పుష్పగుచ్చం అందజేసి శాలువాతో సత్కరించి స్వాగతం పలికిన పీసీసీ ఎస్సీ సెల్ మాజీ జాయింట్ కన్వీనర్ దొంత రమేష్, ఇల్లందకుంట దేవస్థానం మాజీ చైర్మన్ దేశిని కోటి. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ శాలువా పూలమాలతో వైఎస్ షర్మిలకు ఘన స్వాగతం పలికారు.
చదువుకోవాలి అనే తపన ఉండి విద్యలో అత్యుత్తమ ప్రతిభ చూపెడుతున్న నిరుపేద విద్యార్థులకు నేనున్నానంటూ అండగా చేయూతనందిస్తున్నాడు యాప్ టీవీ అధినేత పాడి ఉదయానందరెడ్డి.
చదువు ద్వారానే సమాజంలో మంచి మార్పు వస్తుందని వీణవంక గ్రామంలో రెండు వందల ఇరవై అనాథ మరియు నిరుపేద విద్యార్థులకు పాడి ఉదయ్ నందన్ రెడ్డి నెలకు వెయ్యి చొప్పున ఆర్థిక సహాయం అందించే దానిలో భాగంగా రెండు నెలల స్కాలర్షిప్లను తన సిబ్బంది ద్వారా మొత్తం రెండు వేలు ఇంటూ రెండు వందల ఇరవై నాలుగు లక్షల నలభై వేల రూపాయల స్కాలర్షిప్లను విద్యార్థులకు ఇంటింటికి వెళ్లి పంపిణీ చేయడం జరిగింది. విద్యార్థుల యొక్క ఉన్నత భవిష్యత్తు కోసం మంచి నాణ్యమైన విద్యను వీణవంక గ్రామంలోని విద్యార్థులకి అందించాలని గొప్ప లక్ష్యంతో ప్రతి నెల విద్యార్థులకు స్కాలర్షిప్ అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో స్కాలర్షిప్ విభాగం Veenavanka mandal bright life coordinator Tallapalli Kumaraswamy పాల్గొన్నారు.
వీణవంక మండలంలోని గన్ముకుల గ్రామంలో గల తెలంగాణ మోడల్ స్కూల్లో గెస్ట్ ఫ్యాకల్టీ కోసం నియామకాలు చేస్తున్నట్లు ప్రిన్సిపల్ వేణుగోపాల్ రెడ్డి తెలియజేశారు.
తెలంగాణ మోడల్ స్కూల్ గురుకులంలో ఖాళీగా ఉన్న కామర్స్ ఉపాధ్యాయ పోస్టుకు అర్హుల వద్ద నుండి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని, దరఖాస్తు చేసుకునేవారు పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంకామ్ సర్టిఫికేట్తో పాటు బీఈడీ కలిగి ఉండాలని తెలిపారు. ఆసక్తి గల అభ్యర్థులు ఈ నెల నాలుగో తారీఖు వరకు దరఖాస్తు చేసుకోవాలని ప్రిన్సిపల్ వేణుగోపాల్ కోరారు.
తెలంగాణ మోడల్ స్కూల్ గన్ముక్లలో ఖాళీగా ఉన్న కామర్స్ ఉపాధ్యాయ పోస్టుని గెస్ట్ ఫ్యాకల్టీ ద్వారా నియమించడం జరుగుతుంది. ఈ పోస్ట్ కోసం ఎంకామ్ మరియు బీఈడి చేసినటువంటి అభ్యర్థులు అర్హులు. ఎవరైనా ఎంకామ్ బీఈడి చేసినటువంటి అభ్యర్థులు కనుక ఉంటే నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగులోగా పాఠశాలలో సంప్రదించగలరు. వారు తమ ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు రావాల్సి ఉంటుంది. అదేవిధంగా డెమో మరియు పరీక్ష ద్వారా ఎంపిక చేయబడుతుంది కాబట్టి ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులు దానికి సిద్ధంగా ఉండాలని కోరుచున్నాము. సో మంచి భవిష్యత్తు ఉండే అటువంటి పోస్ట్ కాబట్టి అందరూ ఆసక్తి చూపాలని తెలియచేయడం అవుతుంది.
కరీంనగర్ జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయంలో రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు పదవి బాధ్యతల్ని పూర్తి చేసుకున్న జెడ్పీ చైర్మన్, జెడ్పీటీసీ ఎంపీపీలకు ఆత్మీయ సన్మాన కార్యక్రమం జరగగా ముఖ్య అతిథిగా రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి Ponnam Prabhakar, Z P chairman Kanumalla Vijaya Ganapathi, vice chairman Perala Gopalarao, Z P T C ఎంపీపీలను ఘనంగా సత్కరించారు. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడారు. కరీంనగర్ జిల్లా పరిషత్ వీడ్కోలు సభకు రావాలని జిల్లా పరిషత్ చైర్మన్ సీఈఓ ఆహ్వానించారు. ఐదు సంవత్సరాల పదవీకాలం పూర్తి చేసుకున్న జిల్లా పరిషత్ సభ్యులకు, ఎంపీపీలకు శుభాకాంక్షలు తెలిపారు. ఐదు సంవత్సరాల ప్రజా జీవితంలో నిధులున్నా లేకున్నా అనేక కష్టాలు వచ్చినా ప్రజల సమస్యలు ఎదుర్కొని మంచి పేరు సంపాదించుకున్నారు. జెడ్పీటీసీ సభ్యునిగా మీ పదవి ముగిసినప్పటికీ ప్రజా జీవితంలో మీరు మళ్లీ ఏదో ఒక రూపంలో ఎన్నికై ప్రజలతో ఉండాలని కోరుకుంటున్నా. నేను గతంలో కొత్తగా సింగిల్ విండో అధ్యక్షుడు అయిన తర్వాత పెద్దల ఆశీర్వాదంతో సహకార రంగంలో విజయవంతంగా పనిచేశా. కరీంనగర్ జిల్లా పరిషత్కు మా రాజకీయ గురువు చొక్కారావు గారు గతంలో చైర్మన్ గా అయ్యారు. తర్వాత చాలా మంది ఎన్నికయ్యారు. ప్రజా సమస్యలు పరిష్కరించిన వాటికి సంతృప్తిగా తీపి గుర్తుగా ఉంటాయి. కొన్ని పరిష్కారం కానివి ఉన్న వాటిని మళ్లీ పరిష్కారం దిశగా పదవులో ఉన్నా లేకున్నా అవి సాధించే దిశగా చర్యలు తీసుకోవాలని, భవిష్యత్తులో స్థానిక సంస్థలకు మరింత ప్రాధాన్యత ఇవ్వాలని మా ముఖ్యమంత్రి రేవంత్ నేతృత్వంలో ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందన్నారు. పదవుల్లో ఉన్నన్ని రోజులు రాజకీయాలకు అతీతంగా స్నేహపూర్వకంగా ఆరోగ్యకరమైన వాతావరణంలో పనిచేస్తాం. రాబోయే కాలంలో మీకు మరింత మంచి జరగాలని, భవిష్యత్తులో మరిన్ని పదవులు రావాలని కోరుకుంటున్నా. పదవి పూర్తి చేసుకున్న జెడ్పీటీసీలకు శుభాకాంక్షలు తెలిపారు. రాజకీయాలకు అతీతంగా సహృద్భావ వాతావరణంలో కలిసి పనిచేస్తున్నాం. ఏ సమస్య ఉన్నా పార్టీలకు అతీతంగా ఓపెన్ గా చెప్పుకోవచ్చు. మీరంతా భవిష్యత్తులో మరిన్ని పదవులు సాధించవచ్చు. ప్రజా జీవితంలో మరింతగా ముందుకు పోతుండాలని కోరారు.
మధుకర్ శ్రీరామ్ గారు విరమణ అవుతుంది ఈరోజు.
శాసనసభ్యులు, సిపిఓ గారు, గౌరవ జిల్లా పరిషత్ సభ్యులు, జడ్పీటీసీలు, మండల పరిషత్ అధ్యక్షులు, పాత్రికేయులు అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారం. ఈరోజు కరీంనగర్ జిల్లా పరిషత్ వీడ్కోలు సభ ఇదే కాదు, కొంతమంది జడ్పీటీసీలు వచ్చి మా వీడ్కోలు సభకు జిల్లా మంత్రిగా రావాలి. ఐదు సంవత్సరాలు ఉగాది పచ్చడిలాగా మంచి చెడుల కలయికతోటి మా ఐదు సంవత్సరాల కాల పరిమితి పూర్తి అయిపోయింది. ఇప్పుడు పదవి విరమణ చేస్తున్న సందర్భంగా ఇది ఒక మధురమైనటువంటి అంశం. ఈ సందర్భం లోపల ఒక సోదరుడిగా మీరు ఉండాలని కోరినప్పుడు తప్పకుండా వస్తానని చెప్పిన ఈరోజు పదవి అంటే ఐదు సంవత్సరాలు ప్రజా జీవితం లోపల ఇంతకుముందు విజయక్క గారు చెప్పినట్టుగా ఒక రాజకీయ జీవితంలో నుంచి నేరుగా రైతు రాజకీయాల్లోకి వచ్చిన మాకు అప్పుడు పెద్దగా అనుభవం లేదు. కానీ ఆనాడు సింగిల్ విండో అధ్యక్షుల గోపాలరావు గారు కావచ్చు, శ్రీరామ్ రెడ్డి గారు కావచ్చు, ఇట్లా చాలా మంది పెద్దల యొక్క ఆశీర్వచనం తీసుకొని సహకార రంగంలో ఒక మారు మార్పు తెచ్చే విధంగా విజయవంతంగా పనిచేయగలిగిన గుర్తుంది. అట్లనే ఈరోజు ఐదు సంవత్సరాలుగా ఇంతకు విజయ్ గారు చెప్పినట్టుగా స్థానిక సంస్థలకు సంబంధించి నిధులున్నా లేకున్నా అనేక రకాల సమస్యలు ఎదురైనా ప్రజాస్వామ్యంలో శాసనసభ్యుల ప్రాధాన్యత లేదా మండల పరిషత్ జెడ్పీటీసీల యొక్క హక్కులు.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కనీస మద్దతు ధరల చట్టాన్ని అమలు చేయాలని తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు మిల్కూరి వాసుదేవరెడ్డి డిమాండ్ చేశారు. మంగళవారం జమ్మికుంట పట్టణంలోని స్థానిక గాంధీ చౌరస్తా వద్ద మండల కమిటీ ఆధ్వర్యంలో ప్లకార్డులతో కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వాసుదేవరెడ్డి మాట్లాడుతూ ఇటీవల ప్రకటించిన మద్దతు ధరలు సహేతుకంగా లేవన్నారు. రోజురోజుకు పెరుగుతున్న రైతుల పెట్టుబడిని పరిగణలోకి తీసుకోలేదని అన్నారు. వెంటనే ప్రకటించిన ధరల్ని సవరించాలని డిమాండ్ చేశారు. గత ఏడాది నిర్ణయించిన మద్దతు ధర కేవలం ఐదు శాతం మాత్రమే పెంచారని ఆవేదన వ్యక్తం చేశారు. వ్యవసాయ ఉత్పత్తి ఖర్చులు ఇరవై ఐదు శాతం పెరిగాయన్నారు. కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ ఉత్పత్తి ఖర్చులు తగ్గించి చూపిస్తుందని అన్నారు. పండించే అన్ని రకాల పంటలకు మద్దతు ధర అమలు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో అన్ని రకాల పంటలకు మద్దతు ధర నిర్ణయించి అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. కూరగాయలకు కూడా మద్దతు ధరలు నిర్ణయించాలన్నారు. ధరలు నిర్ణయించడంతో పాటుగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా అన్ని రకాల పంటలకు బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ముసలి కన్నీరు కారుస్తూ రైతుల నడ్డి విరుస్తుందన్నారు. రైతు వ్యతిరేక మూడు నల్ల చట్టాలు తెచ్చిన బీజేపీ ప్రభుత్వం రైతు పోరాటాలకు తలొగ్గి ఆ చట్టాలను రద్దు చేసిందని గుర్తు చేశారు. రైతాంగానికి లిఖితపూర్వకంగా ఇచ్చిన హామీలు నేటికి అమలు కాలేదని, మూడోసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేసి కనీస మద్దతు ధరల చట్టాన్ని అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. రైతు వ్యతిరేక విధానాలు అనుసరిస్తున్న కేంద్ర బీజేపీ ప్రభుత్వ ప్రజాప్రతినిధుల్ని ఎక్కడికక్కడ నిలదీయాలన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు భాస్కర్ సంపత్రావు, సహాయక కార్యదర్శి శీలం అశోక్, నాయకులు కొప్పుల శంకర్, జక్కుల రమేష్, రావుల ఓథెలు, కుమార్, సమ్మయ్య, సంజీవ్, పోచయ్య, కరుణాకర్, రమేష్ పాల్గొన్నారు.
బీజేపీ ప్రభుత్వం రైతుల పట్ల మొసలి కన్నీరు కారుస్తుంది. రైతుల నడ్డి విరిచేటువంటి చర్యలకు పూనుకుంటా ఉంది. ఈ మధ్యకాలంలో ప్రకటించినటువంటి కొన్ని పంటలకు మద్దతు ధరలు ప్రకటించింది. అవి నిర్ణాయక కమిషన్కు పూర్తి విరుద్ధంగా, ఇవాళ పెట్టుబడికి సంబంధం లేకుండా, రైతుల కష్టంతో సంబంధం లేకుండా, రైతుల జీవితాలతో సంబంధం లేకుండా కేవలం అత్యసరుగా యాభయో వందో ఇట్లా భిక్ష వేసినట్టుగా ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మద్దతు ధరలు పెంచి ప్రకటించింది. కేవలం పత్తికి వంద రూపాయలు, ఇట్లా వడ్లకు వంద రూపాయల టైపులో అట్లా ప్రకటించడం కాదు. దీనికి ఒక నిర్దిష్టమైన విధానం ఉంది. అది కేంద్ర ప్రభుత్వం ఆనాడు ఏదైతే కమిషన్ వేసిందో స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు ఉన్నాయి. ఆ సిఫార్సులు అమలు చేస్తామని చెప్పేసి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మన్మోహన్ సింగ్ చేసినటువంటి ఈ కమిషన్ను మేము అమలు చేస్తామని చెప్పేసి ఎన్నికల్లో వాగ్దానం ఇచ్చి ఎన్నికల తర్వాత మేము అమలు చేయమని చెప్పి చెప్పారు. మొన్న ఈ మధ్య కాలంలో రైతాంగానికి రెట్టింపు ఆదాయం మేము సమకూరుస్తామని చెప్పినటువంటి మోడీ మరి ఎక్కడ రెట్టింపు ఆదాయం సమకూర్చాడు? ఇలా పత్తికి గిట్టుబాటు ధర లేదు, పత్తికి కనీస మద్దతు ధరలు లేవు. అట్లాగే వడ్డే వరి పండించడానికి కోసం ఎకరాకి ఎంత ఖర్చు అవుతుంది, రైతు శ్రమ ఎంత లెక్క లేకుండా సీటు ప్లస్ ఫిఫ్టీ పర్సెంట్ ప్రకటించాలని చెప్పేసి ఒకవైపు స్వామినాథన్ కమిషన్ చెప్తున్నాడు. దానికి పూర్తి విరుద్ధంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇప్పటికైనా కనీస మద్దతు ధరల చట్టాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టి అమలు చేయాలని చెప్పేసి తెలంగాణ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
ఇల్లంతకుంట మండల కేంద్రంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలోని రైతు వేదికలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో K D C C bank vice chairman Pingili Ramesh మాట్లాడారు. గత ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన రైతు బంధు పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా కార్యక్రమంగా మార్చిందని, ప్రభుత్వం రైతు భరోసాపై రైతుల అభిప్రాయం సేకరణకు అధికారులను పంపించారని అన్నారు. ప్రభుత్వం చేపట్టే రైతు భరోసాపై రైతుల సలహాలు, సూచనలు అధికారులు సేకరించారు. ఈ కార్యక్రమంలో K D C C bank vice chairman Pingili Ramesh, P A C S vice chairman Kandala Komurelli, district registrar Manoj Srinivas, C E O Aditya, డైరెక్టర్లు తిరుపతి రావు, జగన్, రాజియా, రవి, నారాయణరెడ్డి, రత్నం తిరుపతి రెడ్డితో పాటుగా రైతులు పాల్గొన్నారు.
అయితే కార్మికులకు పనిచేసినాం, లేకపోతే రైతులకు పనిచేసినాం. ఆ మార్కెట్ వ్యవస్థ కావచ్చు, ఈ కోఆపరేటివ్ లైఫ్ మొత్తం కూడా అత్యంత సంతృప్తికరమైనటువంటి జీవితం ఏంటంటే, అయితే రైతాంగానికి పనిచేయాలి నాయకత్వంలో, లేకపోతే కార్మికులకు పనిచేయాలి. ఈ రెండు సెక్షన్లు మాత్రమే పట్టుకొని కొనసాగుతామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తు మొత్తంలో కూడా ఈ రెండు సెక్షన్లకే పనిచేస్తే రైతు భరోసా అనేది గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం. భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా ఎక్కడ కూడా రైతు యొక్క పెట్టుబడి సిస్టమ్ అనేది ఎక్కడ లేదు. గత ప్రభుత్వాలు అనేక సందర్భాల్లో రైతుల యొక్క భూమికి శిస్తు వసూలు చేసిన సందర్భం ఉన్నది తప్ప రైతు శిస్తు మాఫీ చేసి రిటర్న్గా పెట్టుబడి ఇచ్చిన ప్రభుత్వాలు ఎక్కడ చూడలేదు, భారతదేశంలో ఎక్కడ లేవు. ఇవాళ కాంగ్రెస్ కావచ్చు, గతంలో ఉన్న టీఆర్ఎస్ కావచ్చు, అంతకుముందు ఉన్న తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఎవరైనా కూడా వారి యొక్క పార్టీ యొక్క మనుగడ కోసం, ముద్ర కోసం లేదా రైతుల యొక్క ప్రయోజనం కోసం ఆలోచన చేసి ఒక నిర్ణయం తీసుకుంటారు. మరి మనమేమంటున్నాం అంటే మొత్తం రైతాంగం యొక్క అభిప్రాయాలు ఇప్పుడు సేకరించి దీన్ని తద్వారా ఏదైతే మాకు అత్యంత ఆప్తులు సీనియర్ కోఆపరేటివ్ ఒక రిపోర్టు నివేదిక ఇచ్చేటువంటి క్రమంలో మనమేం కోరుకుంటున్నాం అంటే రైతాంగం యొక్క సిస్టమ్ ఈ రైతు భరోసా అనేదే పెట్టుబడి సమయంలో అందించేటువంటి స్కీమ్.
ప్రభుత్వం అమలు చేసినటువంటి పెట్టుబడి మద్దతును ఈ ప్రభుత్వం వాడు దాన్ని కొంత అమౌంట్ పెంచి దాన్ని కొంచెం పేరు కూడా మారుస్తే ఎలా ఉంటుంది, ఏం చేస్తే బాగుంటుంది అన్న విషయం లోపల సహకార సంఘాల ద్వారా ప్రత్యేకమైనటువంటి జనసభ కండక్ట్ చేసి మీ మీ అభిప్రాయాలను స్వీకరించి వాటిని మినిట్స్ రూపంలో అదేవిధంగా వాటిని ఒక డాటా ఆ సమాచారాన్ని నాకు మనకు పంపించమని చెప్పారు. ఆ అందులో భాగంగా జిల్లా లోపల ప్రతి ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘంలో ఈ ప్రత్యేక సమావేశాలు నిర్వహిస్తున్నామండి.
బీడి భూములు ఉండకుండా ప్రతిదీ కూడా పంట పండాలనే ఉద్దేశంతో ఈ రైతు భరోసా కానీ రైతు బంధు కానీ ఇవన్నీ తీసుకురావడం జరిగింది. ఎందుకంటే రైతులకు భూమి మీద పెట్టుబడి కావాలి. ఎందుకంటే వ్యవసాయం చేయాలంటే ఫస్ట్ నుండి మనకు చిన్నప్పటి నుండి మనం అత్తిదారుల దగ్గరికి పోయి పైసలు తెచ్చుకొని పెట్టుబడి పెట్టుకుంటూ ఈ నారు పోసే బస్తాల కాంచెల్లి మనం వడ్లు కూడా తెచ్చుకొని ఖాతాలో రాయించుకొని తెచ్చుకోవడం జరిగింది. మొత్తం వచ్చిన తర్వాత దాని ఉద్దేశం గ్రహించి ఏం చేసిండ్రంటే రైతులకు ఉన్న కష్టాలు ప్రతి నేల స్వచ్ఛంగా పంటలు పండే విధంగా మన తెలంగాణ భూములు ఎదగాలి, మంచి పంటలు రావాలని ఈ రైతు బంధు, రైతు భరోసా ఇవన్నీ మనకు పెట్టారు.
చేసిన భూములకు వీలున్నంత వరకు ప్రతి రైతుకు ఒక పది ఎకరాలు అయితే మ్యాక్సిమం వ్యవసాయం చేసుకునే రైతు చేసుకోగలుగుతారు కనుక ఒక పది ఎకరాలకు ప్రతి రైతుకు ఏ అవి లేకుండా IT returns అని ఇవన్నీ అవన్నీ లేకుండా IT returns అనే చిన్న పిల్లలు ఇలా కుటుంబం మామూలు కుటుంబం కూడా కనీసం విద్యను పిల్లలను పోషించుకోవడానికి కూడా లోన్ కావాలంటే ఒక రెండు లక్షల లోన్ కావాలంటే కూడా ఐటీలు తీసుకునే రోజులు వచ్చినాయి కనుక ప్రతి వాళ్ళు ఏ అవసరమైనా IT compulsory కనుక.
రైతుకే పడుతుంది, కానీ కౌలుకి తీసుకున్నటువంటి రైతుకు పడతలేదు. ఎవరైతే కౌలు చేస్తారో అది అసలే పెట్టుబడి సాయం.
వ్యవసాయము కౌలు తీసుకొని పెట్టుబడి పెట్టి చేసేటువంటి ఆసామి పెట్టుబడిదారునికి అందాలి.
సరే, ఇవాళ ఒక సదస్సు అనేది ఏర్పాటు చేసారు. రైతులకు ఎట్లా ఇస్తే బాగుంటుంది, ఏ విధంగా మనం ముందుకెళ్ళాలనేది ఒక కాన్సెప్ట్తో పెట్టిర్రు. దీని మీద ఒక ఐదు ఉన్నాయి. IT అనేది ఒకటి. IT అనేది మన పిల్లల ఎడ్యుకేషన్ కోసం కూడా బయట దేశాలకు పంపించాలన్నా కానీ IT కట్టవలసిన పరిస్థితులు వస్తున్నాయి. దాన్ని గమనించి మనం IT రంగాన్ని ఒకటి తీసేయాలని మనం గవర్నమెంట్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
సాగు భూమికి తప్పకుండా రైతుకు భరోసా కల్పిస్తూ ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు ఉన్నది అన్నారు కదా, పది ఎకరాలు రైతు చేసుకున్నాక ఇరవై ఎకరాలు కౌలుకి ఇస్తే ఆ కౌలు రైతుకు బోనస్ రూపంగా ఇవ్వాలి, వాళ్ళకు పెట్టుబడి రూపంగా ఇవ్వాలి. అంటే వాళ్ళకు మినిమం ఓ ఆడపిల్ల పెళ్లి చేసినా ఏం చేసినారు ఐదు లక్షలు పది లక్షలు అప్పు అవుతుంది.
వీణవంక మండల కేంద్రంలో రేణుక ఎల్లమ్మ తల్లి బోనాలు అంగరంగ వైభవోపేతంగా నిర్వహించారు. వీణవంక మండల కేంద్రంలో ఎస్సీ కులస్తులు పోచమ్మ బోనాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రతి వీధి నుండి బోనాలు ఎత్తుకుని కోలాట నృత్యాలతో బస్టాండ్ కూడలి నుండి ఎల్లమ్మ తల్లి గుడి వరకు ర్యాలీగా వెళ్లారు. రేణుక ఎల్లమ్మ తల్లికి బోనాలను సమర్పించి గ్రామం సుభిక్షంగా పాడి పంటలతో ఆయుర ఆరోగ్యాలతో ప్రతి ఒక్కరూ ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో కుల పెద్దలు పులాల మొండయ్య, దసరపు రాజయ్య, దాసరపు బత్కయ్య, దాసరపు సమ్మయ్య, దాసరపు రాజయ్య, ఎస్సీ కులస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. జమ్మికుంట జెడ్పీటీసీ సభ్యుడు శ్రీరామ్ శ్యామ్ కరీంనగర్ జెడ్పీ సర్వసభ్య సమావేశానికి వెళ్లకుండా అడ్డుకున్న పోలీసులు. దళిత బంధు రెండో విడత నిధులు విడుదల చేయాలని డిమాండ్తో కూడిన టీషర్ట్ వేసుకుని వెళ్లడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. పోలీసులతో శ్రీరామ్ శ్యామ్ వాగ్వివాదానికి దిగారు. హుజురాబాద్ నియోజకవర్గంలో నాలుగు వేల ఐదు వందల కుటుంబాలకు రెండో విడత దళిత బంధు నిధులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. వారి ఖాతాలపై ఫ్రీజింగ్ ఎత్తేసి మిగతా ఐదు లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రెండేళ్లుగా తిరుగుతున్నామని ఏ కలెక్టర్ పట్టించుకోలేదు, నిరసన తెలిపే హక్కు మాకు ఉందని శ్యామ్ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రయాణికుల సౌకర్యార్థం హైదరాబాద్కు బస్సు సౌకర్యం ఏర్పాటు చేస్తానని ఇటీవల మృతి చెందిన విలేకరి కుటుంబాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ పరామర్శించారు. ప్రముఖ వ్యాపార కేంద్రమైన జమ్మికుంట పట్టణం నుండి హైదరాబాద్కు వెళ్లేందుకు ఉదయం వేళల బస్సు సౌకర్యం లేక ఇబ్బందులు పడుతున్న విషయాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకెళ్లగా వెంటనే స్పందించిన మంత్రి హైదరాబాద్కు ఎక్స్ప్రెస్ బస్సు నడిపే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. హుజురాబాద్ మండలం వెంకట్రావుపల్లి గ్రామానికి చెందిన పత్తి విష్ణువర్ధన్ రెడ్డి అనే విలేకరి హార్ట్ అటాక్తో చనిపోగా బీసీసీ మెంబర్ పార్టీ కృష్ణారెడ్డి కుటుంబాన్ని మంత్రి పరామర్శించారు.
అనంతరం ఈనాడు విలేకరి తండ్రి మృతి చెందగా ఆయన కుటుంబాన్ని పరామర్శించి ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. అనంతరం కార్యకర్తలతో కలిసి బస్టాండ్ సమీపంలో గల ఓ హోటల్లో చాయ్ తాగుతూ ఆర్టీసీ బస్సు సౌకర్యం, మహిళలకు ఉచిత ప్రయాణం ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో దేశిని కోటి, తుమ్మెటి సమిరెడ్డి, సాయిని రవి, మలుగురి సదయ్య, సుంకరి రమేష్తో పాటుగా తదితరులు పాల్గొన్నారు.
క్లియర్ అయిపోయింది సార్. మీకు మీకు అప్పుడు యూఎస్లో వాట్సాప్ పెట్టినా సార్.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. దళిత బంధు రెండో విడత డబ్బులు విడుదల చేయాలని జమ్మికుంట జెడ్పీటీసీ శ్రీరామ్ శ్యామ్ జెడ్పీ సమావేశంలో నిరసన. జెడ్పీ ముగింపు సమావేశంలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్. నిరుపేద విద్యార్థులకు అండగా ఉంటూ వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తున్న యాప్ టీవీ అధినేత పాడి ఉదయానందరెడ్డి. ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలను ఘనంగా సన్మానించిన మాజీ ఇల్లంతకుంట దేవస్థానం చైర్మన్ దేశిని కోటి. కాలం అయిపోయిందని ఆగం కావద్దు, పంటలు వేసుకోవడానికి ఇంకా సమయం ఉంటుందన్న కేవీకే శాస్త్రవేత్తలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.